ఆ నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నికలొచ్చినా ఆ అంశమే ప్రధాన పార్టీలకు కీలక ప్రచారాస్త్రం. నిజానికి అక్కడది ఓ సర్వసాధారణమైన అంశమే అయినా ఎప్పటికప్పుడు అగ్గి రాజేస్తూనే ఉంది. ఇప్పుడు ఏకంగా స్థానిక రాజకీయమే ఆ ఇష్యూ చుట్టూ తిరుగుతోంది. అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధానికి కారణమవుతోంది. పరస్పరం విమర్శలు చేసుకుంటున్న నాయకులు ఆ ముచ్చటను మరోసారి పతాక శీర్షికల్లో నిలిచేలా చేస్తున్నారు. ఇంతకీ ఆ అంశమేది? ఇదంతా ఎక్కడ జరుగుతోంది?
ప్రొద్దుటూరులో గ్యాంబ్లింగ్ వార్, బెట్టింగులపై పొలిటికల్ రగడ, ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే, ముల్లును ముల్లుతోనే తీస్తున్న మాజీ. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాజకీయం విలక్షణంగా ఉంటుంది. ఈ ప్రాంతం రాజకీయంగా ఎంత ప్రాధాన్యత కలిగి ఉంటుందో వాణిజ్యపరంగానూ అంతే కీలకంగా ఉంటుంది. అందుకేనేమో ఈ నియోజకవర్గాన్ని రెండో ముంబైగా పిలుస్తుంటారు జనాలు. అలాంటి చోట ప్రస్తుతం రసవత్తర రాజకీయం నడుస్తోంది. గత 2 దఫాలుగా వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓ వెలుగు వెలిగిపోయారు. అయితే 2014లో వైసీపీ అధికారంలోకి రాకపోయినా ఆ పార్టీ ఎమ్మెల్యేగా హవా నడిపించిన రాచమల్లు 2019లో మరోసారి విజయం సాధించి జగన్ హయాంలో మరింత హవా చూపించారు. అయితే 2024లో కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచిన వరదరాజుల రెడ్డి చేతిలో ఆయనకు ఓటమి తప్పలేదు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు పొలిటికల్ సైలెన్స్ మెయింటైన్ చేసిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆ తర్వాత అధికార పక్షంపై విమర్శలు దాడి పెంచేశారు. అంశం ఏదైనా సరే కూటమి నాయకులే టార్గెట్ గా మాటల దాడి చేస్తూ మళ్లీ యాక్టివ్ అయిపోయారు. అయితే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా బంగారం, వస్త్ర వ్యాపారం ప్రొద్దుటూరులోనే జరుగుతుంది. అందుకే ప్రధాన పార్టీలు దీన్ని రాజకీయంగా హాట్ సీటుగా భావిస్తుంటాయి. ఇక్కడ ఆర్థిక లావాదేవీలు కూడా అదే స్థాయిలో జరుగుతుంటాయి. దీనికి తోడు గ్యాంబ్లింగ్, బెట్టింగ్, మట్కా వంటివి ఇక్కడ వెరీ కామన్ అన్నట్టుగా కనిపిస్తుంటాయి. ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ కల్చర్ ని కంట్రోల్ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఇదే రాజకీయ అస్త్రంగా మారింది. ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా ప్రతిపక్షం నుంచి ఈ వ్యవహారానికి సంబంధించే ఆరోపణలు గుప్పమంటుంటాయి. గత ఎన్నికల్లో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓటమికి కూడా ఇదే కారణంగా రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతుంటాయి. అలాంటి శివప్రసాద్ రెడ్డి ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేపై అవే తరహా ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఎన్నికల సమయంలో మట్కా, గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్ అంటూ ప్రచారం చేస్తున్న టీడీపీపై ఎదురుదాడి చేస్తుండడం రాజకీయంగా వేడి పెంచుతోంది. టీడీపీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి, ఆయన కొడుకు కొండారెడ్డి ఇప్పుడదే మట్కా, గ్యాంబ్లింగ్, బెట్టింగ్ ఆరోపణలను మోయాల్సి వస్తోంది. జిల్లాలో ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులోనే ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఎందుకు కొనసాగుతున్నాయో అటు పోలీసులకు అంతు చిక్కని పరిస్థితి. ఎందుకంటే ఇందులో పోలీసులకు కూడా భాగం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. కొన్నాళ్ల క్రితం పోలీసులు అదుపులో తీసుకున్న నిందితుల్లో కానిస్టేబుల్ కూడా ఉండడం ఈ ఆరోపణలకు బలాన్ని చేకూరుస్తోంది. ఇప్పుడు ఇదే అంశం మరోసారి పొలిటికల్ టర్న్ తీసుకుంది. ప్రొద్దుటూరులో మట్కా, గ్యాంబ్లింగ్, క్యాసినో పెరిగిపోయాయని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బహిరంగంగా ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి కుమారుడు కొండారెడ్డి వీటిని వెనకుండి నడిపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇతర దేశాల్లో వాడే మొబైల్ యాప్ల ద్వారా నిర్వహిస్తున్న అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి గతంలో తనపై టీడీపీ నేతలు చేసిన ఆరోపణలనే ఇప్పుడు ఇలా తిప్పికొడుతున్నారు శివప్రసాద్ రెడ్డి. గురువు వరదరాజుల రెడ్డికి, శిష్యుడు శివప్రసాద్ రెడ్డికి అప్పట్లో రాజకీయ వైరం ముదరడానికి కారణమైన అంశాల్లో ఇది కూడా ఒకటనే అభిప్రాయం ఉంది. ఆ అంశాన్నే ఇప్పుడు మరోసారి శివప్రసాద్ రెడ్డి ఎత్తుకోవడంతో ప్రొద్దుటూరులో రాజకీయం వేడెక్కుతోంది. ఈ అంశంలో ఖాకీల పాత్ర బలంగా కూడా ఉంటుందని స్పష్టమవుతున్నప్పటికీ కేవలం రాజకీయ నాయకుల మధ్య అస్త్రంగానే పనికొస్తుంది అన్న ముచ్చట చర్చనీయాంశమవుతోంది. రాజకీయ అస్త్రంగా వాడుకోవడమే తప్ప ఇక్కడ యువత బలైపోవడానికి ప్రధాన కారణం ఇదే అన్న సంగతి మాత్రం మర్చిపోతున్నారు అన్న చర్చ స్థానికంగా జరుగుతోంది. ఇప్పటికైనా రాజకీయ నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు మానుకొని ప్రొద్దుటూరులో ఈ గ్యాంబ్లింగ్, క్యాసినో ముఠాలను అరికట్టాలని కోరుతున్నారు. రాజకీయ ఎత్తుగళ్లు తర్వాత ముందు ఆ గ్యాంబ్లింగ్, కెసినోల సంగతి చూడాలని సూచిస్తున్నారు ప్రొద్దుటూరు ప్రజానికం.